హలో ఆల్, ఈ రోజు మనం ఐరా ఫ్యాషన్స్ కి అయితే వచ్చేసామండి. అడ్రస్ డీటెయిల్స్ అన్ని కూడా డిస్క్రిప్షన్ లో ఉన్నాయి, తప్పకుండా చెక్ చేసుకోండి. గూగుల్ మ్యాప్ లింక్ కూడా ఇచ్చాను. అండ్ అలాగే వీళ్ళకి వచ్చేసరికి ఇన్స్టాగ్రాము, యూట్యూబ్ కూడా ఉన్నాయండి, జాయిన్ అవ్వండి. వీళ్ళ దగ్గర తక్కువ ప్రైస్ లో కలెక్షన్ ఎంత బాగుంటుందో మీ అందరికీ తెలుసు కదండి. ఈ రోజు వీడియోలో కూడా క్లియరెన్స్ సేల్లో అన్ని కూడా స్పెషల్ ఆఫర్లో ఉన్నాయండి. వీడియో స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కలెక్షన్ ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.
హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel sravs from bezawada. నేను మీ స్రవంతి అండి. ఈ రోజు మనం మధురా నగర్ లో ఉన్న ఐరా ఫ్యాషన్స్ కి అయితే వచ్చేసామండి. ఐరా ఫ్యాషన్స్ అడ్రస్ వచ్చేసరికి మనకి మధురా నగర్ జంక్షన్ అండి. Madhura Nagar junction bus shelter opposite లోనే ఉంటుందండి షాప్ వచ్చేసరికి. లొకేషన్ అండ్ అలాగే అడ్రస్ డీటెయిల్స్ కూడా డిస్క్రిప్షన్ లో ఇస్తాను, మళ్ళీ ఇంకొకసారి తప్పకుండా చెక్ చేసుకోండి. నియర్ బై ఉంటే మాత్రం తప్పకుండా విజిట్ అవ్వండి. అండ్ అలాగే ఆన్లైన్ సర్వీస్ ఉంటుందండి. విజయవాడ సరౌండింగ్స్ లో వాళ్ళకైతే ర్యాపిడో కూడా ఉంటుంది. మీరు ర్యాపిడో ద్వారా అయినా బుక్ చేసుకోవచ్చు, సిఓడి ఆప్షన్ ఉంటుంది, కొరియర్ సర్వీస్ ఉంటుంది, అన్ని ఫెసిలిటీస్ అయితే ఉంటాయండి. వీడియో స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి, మంచి మంచి కలెక్షన్స్ అయితే చూపించేస్తాము. ఇప్పుడు వచ్చేసరికి ఇప్పుడు ఫస్ట్ కలెక్షన్ వచ్చేసరికి బెంగాలీ కాటన్, బెంగాలీ పట్టు sarees అయితే వస్తాయండి. ఇవి చూడండి, ఫస్ట్ జామ్దాని వీవింగ్ అయితే వస్తుందండి. ఆల్ ఓవర్ శారీ మొత్తం కూడా. ఒక శారీ కూడా ఓపెన్ చేసి చూపిస్తాను మీకు. ఇవి వచ్చేసరికి మనకి స్మాల్ వీవింగ్ మిస్టేక్స్ కానీ లేదు అంటే డ్యామేజెస్ కానీ రావచ్చండి. రా వస్తే రావచ్చు, లేదంటే లేదు. వస్తుంది అని చెప్పి అనుకొని తీసుకోండి. మీకు ఓపెన్ చేసి చూపించడం అయితే ఏమీ ఉండదు. ఆన్లైన్ ఆర్డర్ కానీ షాప్కి విజిట్ అయినా కూడా ఓపెన్ చేసి చూపించడం అయితే ఉండదు. ఇలా ఉంటుంది మనకి శారీ మొత్తం కూడా. ఓవరాల్ శారీ లుక్ అండి. ఇదైతే చాలా బాగుంది చూసారా. ఆల్ ఓవర్ వీవింగ్ ఉంటుంది శారీ అంతా కూడా. మనకి కాంట్రాస్ట్ లోనే బోర్డర్ వచ్చేస్తుంది. టూ సైడ్స్ సేమ్ బోర్డర్ ఉంటుందండి. ఇది వచ్చేసి పళ్ళు అండి. పళ్ళు కూడా రిచ్ వీవింగ్ అయితే ఉంటుంది అనమాట. విత్ టాజిల్స్ వచ్చేస్తాయి. బ్లౌజెస్ అయితే ఉండవండి వీటికి, మ్యానుఫ్యాక్చరింగే ఉండదు, మీకు అందరికీ ఆల్రెడీ తెలుసు కదా. ఇందులోనే ఇవన్నీ కూడా కలర్స్ డిజైన్స్ అండి, ఒకసారి చూసుకోండి. ఏదైనా కూడా just only three ninety nine మాత్రమేనండి. చాలా తక్కువ ప్రైస్ లో వచ్చేస్తున్నాయి, మిస్ చేసుకోకండి. ఇవన్నీ కూడా కలర్స్ డిజైన్స్ అండి. మనకి పళ్ళు కనిపిస్తుంది అనమాట ఇది పైన. కలర్స్ డిజైన్స్ చూసుకొని మీకు ఏది నచ్చినా కూడా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. లేదు నియర్ బై ఉంటే మాత్రం తప్పకుండా విజిట్ అవ్వండి. శారీ కూడా చూడండి, ఇది వచ్చేసి పళ్ళు అండి. శారీ అయితే ఇలా ఉంటుంది అనమాట. ఇలా ఒక్కొక్కటి ఒక్కో స్టైల్లో మంచి మంచి యూనిక్ డిజైన్స్ అండి, అన్నీ కూడా మిస్ చేసుకోకండి. ఇవి వచ్చేసరికి బెంగాలీ పట్టు అండి. ఆల్రెడీ ఇంతకు ముందు సేల్ చేసాం, మీకు ఐడియా ఉండే ఉంటుంది. ఇవి కూడా జస్ట్ ఓన్లీ త్రీ నైన్టీ నైన్కే ఇస్తున్నారండి. ఇంతకు ముందు ఐరా ఫ్యాషన్స్ లోనే మీకు ఆల్రెడీ ఐడియా ఉంటుంది, సిక్స్ ఫిఫ్టీకి సేల్ చేసినవండి ఇవన్నీ కూడా బెంగాలీ పట్టు కాబట్టి. ఇప్పుడైతే ఓన్లీ ఇవి కూడా త్రీ నైన్టీ నైన్కే వచ్చేస్తున్నాయండి.
బెంగాలీ పట్టు అన్నమాట. అసలు క్వాలిటీ అయితే చాలా బాగుంటాయండి. చాలా మంది విజిట్ అయి తీసుకున్నారు, ర్యాపిడో ద్వారా కూడా పర్చేస్ చేశారు లాస్ట్ టైం అయితే. స్మాల్ వీవింగ్ మిస్టేక్ వస్తే రావచ్చు, లేదంటే లేదండి. మిస్ప్రింట్ are damages ఇలా ఉంటాయి sarees అన్ని కూడా. ఏదైనా కూడా ఓన్లీ త్రీ నైన్టీ నైన్ మాత్రమేనండి. వచ్చేసి ఇవన్నీ కూడా ప్యూర్ bengali cotton sarees అండి. ఇందాక వచ్చేసరికి మనకి బెంగాలీ పట్టు జామ్దాని వీవింగ్ వీవింగ్ లో చూసాం కదా. ఇప్పుడు కదా శారీ అంతా కూడా ప్లెయిన్ వస్తుందండి, మనకి బోర్డర్ ఉంటుంది అనమాట టూ సైడ్స్. ఇది వచ్చేసి పళ్ళు అండి, ఇలా మనకి లైన్స్ అయితే వచ్చేస్తాయి. వితౌట్ బ్లౌజ్ అండి ఇవన్నీ కూడా. శారీ ఓవరాల్ లుక్ చూసారు కదా, చాలా బాగుంటాయి. ఇవి కూడా అంతేనండి, మనకి వీవింగ్ మిస్టేక్ ఆర్ డ్యామేజెస్ వస్తే రావచ్చు, లేదంటే లేదనమాట. వస్తుంది అని చెప్పి అనుకునే తీసుకోండి అండి. ఆఫర్ ప్రైస్ లో వచ్చేస్తున్నాయి. ఏ sarees అయినా తీసుకోండి, థౌజండ్ కి ఫోర్ sarees అండి. ఇవన్నీ కూడా చాలా తక్కువ ప్రైస్ లో వచ్చేస్తున్నాయి. అన్ని కూడా ప్యూర్ bengali cotton sarees అండి. డిజైన్స్ మీరు చూసుకోవచ్చు, పోచంపల్లి డిజైన్స్ ఇలాగా ఒక్కొక్కటి ఒక్కో స్టైల్లో వచ్చేస్తాయండి. మీకు ఎక్కడ అయితే ఈ ప్రైస్కి అయితే రావు, అంత తక్కువ ప్రైస్లో వచ్చేసిన. ఇలాగా మిస్టేక్స్ కొన్నిటికి వస్తే రావచ్చు, లేదంటే లేదండి. వస్తుంది అని చెప్పి అనుకుని అయితే తీసుకోండి. మీకు సిఓడి ఆప్షన్ కూడా ఉంటుందండి. సిఓడికి వచ్చేసరికి మీకు ఫిఫ్టీ రూపీస్ అయితే ఎక్స్ట్రా ఉంటుందన్నమాట. మీరు షాప్కి విజిట్ అయినా కూడా పర్చేస్ చేసుకోవచ్చు. వీడియోలో చూపిస్తున్న కలెక్షనే కాకుండా చాలా కలెక్షన్ ఉంటుంది. అండ్ అలాగే మీకు వచ్చేసరికి ఏంటంటే మీకు కొరియర్ సర్వీస్ ఉంటుంది, ర్యాపిడో ఉంటుంది. మీకు ఎలా కావాలన్నా కూడా మీ వీలుని బట్టి చూసుకొని బుక్ చేసుకోండి. ఇవన్నీ కూడా ప్యూర్ బెంగాలీ కాటనేనండి. మీకు ఏ డిజైన్ నచ్చినా కూడా స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. చూడండి, మనకి జరీ బార్డర్స్ కూడా వచ్చాయండి. చాలా బాగున్నాయి sarees అన్నీ కూడా. చూసుకోవచ్చు మీరు, ఓపెన్ చేస్తేనే తెలుస్తుంది వీటి లుక్ అనేది మనకి. జస్ట్ మేము ఏంటంటే శాంపిల్కి మాత్రమే షేర్ చేస్తున్నామండి, వీడియో లెంత్ ఎక్కువ అవుతుంది అని చెప్పేసి. చూసారు కదా, అసలు sarees అన్ని అయితే చాలా బాగుంటాయండి. ఇది వచ్చేసరికి ఇది ఒక్కటే వచ్చిందండి. ఇది అస్సాం సిల్క్ అంటారు, చూసుకోవచ్చు. సేమ్ ప్రైస్ లోనే వచ్చేస్తుందండి. ఏవైనా కూడా థౌజండ్కి ఫోర్ sarees. ఇది చూడండి, మనకి బోర్డర్స్ ఉంటాయండి ప్రతిదానికి కూడా. మనకి వీవింగ్ అండి, ఇదంతా కూడా ప్రింట్ కాదనమాట. ఇవన్నీ చూసుకోండి, అసలు మీకు ఓపెన్ చేస్తే లుక్ అయితే బాగుంటాయండి. ఏవైనా కూడా థౌజండ్కి ఫోర్ sarees అండి. చూసారు కదా, కలెక్షన్ అయితే ఒకదాన్ని మించి ఒకటి ఉంటాయండి.
మీకు బోర్డర్స్ కూడా కనిపిస్తాయి కదా అని చెప్పి ఇలా ఓపెన్ చేసి చూపిస్తున్నానండి అన్నీ కూడా. ఇవన్నీ కూడా ఏవైనా కూడా థౌజండ్కి ఫోర్ అండి. మిస్ చేసుకోకండి, కలెక్షన్ అయితే చాలా బాగుంటుంది. ఇప్పుడు వచ్చేసరికి ఇవన్నీ కూడా seeko gadhwal sarees అండి. మీకు sarees అయితే చాలా బాగుంటాయి. అన్నీ కూడా ఫ్రెష్ ఏనండి, ఏ డ్యామేజెస్ మిస్ప్రింట్స్ అయితే ఉండవు. ఒక శారీ కూడా ఓపెన్ చేసి చూద్దాం మేము. చూడండి, ఇది వచ్చేసరికి మనకి పళ్ళు వస్తుందండి. ఇలా ఉంటుంది అనమాట. పళ్ళు అంతా కూడా మనకి ఇలా ఉంటుంది, బోర్డర్ ఉంటుంది, టాజిల్స్ వచ్చేస్తాయి. ఇది వచ్చేసి ఆల్ ఓవర్ శారీ అంతా కూడా ఇలా ఉంటుందండి. బ్లౌజ్ వచ్చేసరికి మనకి దీనికి రన్నింగ్ లోనే వచ్చేస్తుందండి. ఇది బ్లౌజ్ అనమాట. సేమ్ శారీ అయితే ఎలా ఉందో అలానే ఉంటుంది. హ్యాండ్స్ కు బోర్డర్ ఉంటుంది, ఇలా ఉంటుంది ఆల్ ఓవర్ శారీ అయితే. వీటిల్లో ఇవన్నీ కూడా కలర్స్ వచ్చేస్తాయండి. మీకు ప్రతి దానికి కూడా బ్లౌజ్ అయితే ఉంటుంది. కొన్నిటికి మీకు రన్నింగ్ బ్లౌజెస్ వస్తాయి, శారీని బట్టి అండి. మీకు కొన్నిటి కాంట్రాస్ట్ కూడా వస్తాయి. ఇంకొక శారీ కూడా చూద్దాం మనం, బ్లౌజ్ ఎలా వచ్చింది అనేది కూడా. ఇవన్నీ చూసుకోండి sarees అయితే. ఇవన్నీ కూడా ప్రతిదీ జరీ ఉంటుందండి శారీకి, మీరు చూసుకోవచ్చు దగ్గరగా కూడా. ప్రింటింగ్ అయితే కాదు, ప్రతి దానికి కూడా జరీయేనండి. ఏ శారీ అయినా కూడా just only four fifty rupees మాత్రమేనండి. ఇలా మీకు విత్ ట్యాజల్స్ కూడా ఉంటాయి. వేర్ చేసినా కూడా మీకు క్లాస్ లుక్ అయితే ఉంటాయండి sarees అన్నీ కూడా. ఇది చూడండి, బ్లాక్ కలర్ కి మంచి గ్రీన్ కలర్ వచ్చేసిందండి. కాంట్రాస్ట్ చూడొచ్చు. దీనికైతే మనకి బ్లౌజ్ కూడా నాకు తెలిసి కాంట్రాస్ట్ లోనే వస్తుందండి, ఎందుకంటే మనకి కాంట్రాస్ట్ వచ్చేసింది కాబట్టి. మనకి సెల్ఫ్ లో ఉన్నాయి అయితే సెల్ఫ్ వచ్చేస్తుంది. ఇది చూడండి, శారీ ఓవరాల్ అంతా కూడా మనకి ఇలా ఉంటుందండి. బోర్డర్ కూడా చూడండి చాలా బాగుంది. ఇలా గ్రీన్ లో వస్తుంది, అరిటాకు గ్రీన్. ఇది వచ్చేసి బ్లాక్ కలర్ లో మనకి పళ్ళు వచ్చేసిందండి విత్ టాజల్స్ అనమాట. బ్లౌజ్ కూడా చూద్దాం ఒకసారి. బ్లౌజ్ కూడా చూడండి చాలా బాగుందండి. ఇలా బ్లాక్ ప్లెయిన్ వచ్చేసింది, హ్యాండ్స్ కు బోర్డర్ ఉంటుంది అనమాట. ఇలా ఉంటుంది చూసారు కదా. మనకి సెల్ఫ్ వచ్చినాయి అయితే సెల్ఫ్ లో వచ్చేస్తుంది బ్లౌజ్, లేదు అంటే మనకి కాంట్రాస్ట్ మ్యాచింగ్ లో వచ్చేస్తుంది. బ్లౌజ్ అయితే పక్కాగా ఉంటుందండి. జస్ట్ ఏ శారీ అయినా కూడా ఓన్లీ ఫోర్ ఫిఫ్టీ రూపీసేనండి. చూసారు కదా, బ్లాక్ లోనే మనకి త్రీ కలర్స్ అయితే వచ్చేసాయి అన్నమాట. చాలా బాగుంటాయి sarees. ఇప్పుడు వచ్చేసరికి ప్యూర్ lenin sarees అయితే చూడబోతున్నామండి. శారీ అంతా కూడా మనకి జరీ వస్తుంది అండ్ అలాగే డిజైనర్ బ్లౌజ్ అయితే వస్తుందండి. శారీ చూడండి, కలర్ కాంబినేషన్ కూడా మంచి ఆరెంజ్ కి దానికి బ్లూ కలర్ అయితే వస్తుంది అనమాట. ఒక శారీ కూడా ఓపెన్ చేసి చూపిస్తాను. అన్ని కూడా ఫ్రెష్ ఏనండి, మనకి ఏ డ్యామేజ్ కానీ వీవింగ్ మిస్టేక్స్ కానీ ఏమీ ఉండవు.
చూడండి, పళ్ళు కూడా చాలా బాగుందండి. మనకి ఇలా కాంట్రాస్ట్ లో మనకి జరీతో ఇలా వస్తుంది అనమాట పళ్ళు అయితే. శారీ అంతా చూడండి, మంచి ఆరెంజ్ కి బోర్డర్ తో అయితే వచ్చేసింది అనమాట. కాంట్రాస్ట్ బోర్డర్ చూసుకోవచ్చు. ఆల్ ఓవర్ శారీ అంతా కూడా మనకి ఇలా చెక్స్ ప్యాటర్న్ లో వచ్చేస్తుంది. చాలా బాగుంటుందండి శారీ అయితే, అస్సలు మిస్ చేసుకోవద్దు. sarees అన్ని కూడా చాలా బాగుంటాయి. బ్లౌజ్ చూడండి, మంచి డిజైనర్ బ్లౌజ్ అండి. మనకంతా కూడా కలంకారీ వచ్చేస్తుంది, బోర్డర్ ఉంటుంది దీనికి కూడా. అందరూ ఏంటంటే కాల్స్ చేసి మేము హోల్సేలర్స్, రీసెలర్స్ అని చెప్పేసి ఒక పీస్ తీసుకొని ప్రైస్ తగ్గించండి అని అడుగుతున్నారంటండి. సో అలా అయితే ఒక పీస్ తీసుకుంటే ప్రైస్ ఏం వేరియేషన్ ఉండదండి. ఇది వచ్చేసరికి చూడండి, శారీ అంతా కూడా చాలా బాగుంది. మనకి మినిమం సిక్స్ పీసెస్ తీసుకుంటేనే మీకు వచ్చేసరికి హోల్సేల్ ప్రైస్ ప్రైస్ అనేది వేరియేషన్ ఉంటుందండి. ఇది చూసుకోండి, కలర్స్ కూడా చాలా బాగున్నాయండి. చూడండి, బ్లాక్ కి మెరూన్ కలర్ వచ్చేసింది మీకు. అందులోనే ఇది ఇంకొక పీస్ అండి. మీకు బల్క్ లో కావాలన్నా కూడా తీసుకోవచ్చండి, స్టాక్ అయితే ఉంటుంది. ఇలా ఉంటాయన్నమాట. ప్రతిదానికి కూడా మనకి కాంట్రాస్ట్ లోనే పళ్ళు బ్లౌజెస్ అయితే వస్తాయండి. చూసుకోవచ్చు, శారీ అంతా కూడా మంచి జరీ అయితే ఉంటుంది ప్రతిదానికి కూడా. కలర్ కాంబినేషన్స్ కూడా చాలా బాగుంటాయండి. మీకు శాంపిల్కి ఇలా చూపించేస్తున్నానండి కవర్స్ తోటి, చూసుకోండి. ప్రతిదానికి కూడా మనకి డిజైనర్ బ్లౌజెస్ అయితే ఉంటాయి కన్ఫామ్ గా. అసలు కలర్స్ చూసుకోండి, అన్ని కూడా ఎక్సలెంట్ కలర్స్ అండి. ఈ సమ్మర్కి అయితే the best collection అని చెప్పొచ్చు. ఎందుకంటే వేర్ చేసినా కూడా మనకి ఫీల్ అనేది గుడ్ ఉంటుంది అనమాట. ఇలా ఉంటాయి sarees అన్ని కూడా. సమ్మర్కి అయితే the best collection అండి ఇదన్నీ కూడా. ఏ శారీ అయినా కూడా only four ninety nine rupees మాత్రమేనండి. చాలా సాఫ్ట్ ఉంటాయి ఫ్యాబ్రిక్ కూడా, మీకు ఆల్రెడీ తెలుసు అనమాట లెనిన్ అంటే ఎలా ఉంటుంది ఫ్యాబ్రిక్ అనేది. సో మిస్ చేసుకోకండి. నియర్ బై ఉంటే మాత్రం విజిట్ అయ్యి మీరు కలెక్షన్ అనేది చూసుకొని హ్యాపీగా బై చేసుకోండి. Kids wear, party wear collection అయితే చూడబోతున్నామండి. అన్ని కూడా స్టాక్ క్లియరెన్స్ సేల్ అనమాట. ఇంత తక్కువ ప్రైస్ అయితే ఎక్కడా రావు. ఫస్ట్ అయితే కలెక్షన్ చూసేయండి. ఇది చూడండి, ఫ్యాబ్రిక్ కూడా సాఫ్ట్ గానే ఉంటాయండి. మనకి లోపల లైనింగ్ అన్ని కూడా ప్రొవైడ్ చేస్తారు. ఇది వచ్చేసరికి బ్లౌజ్ కాంట్రాస్ట్ లోనే మనకి ఇలా లెహెంగా అయితే వచ్చేస్తుంది. ఇది ఏజ్ వచ్చేసరికి మనకి త్రీ ఇయర్స్ పిల్లలకి సరిపోతుందండి. ఇది వచ్చేసరికి ఫైవ్ ఇయర్స్ పిల్లలకి సరిపోతుందండి. కలర్స్ డిజైన్స్ చూసుకోండి. ఇది వచ్చేసరికి సెవెన్ ఇయర్స్ పిల్లలకి సరిపోతుందండి. మనకి ఫ్రాక్ కే అటాచ్డ్ దుపట్టా అయితే వచ్చేస్తుంది. ఇలా ఉంటుందన్నమాట. మనకి లైనింగ్స్ కూడా ఉంటాయండి, ఒకసారి చూడండి. ఇది వచ్చేసరికి లైనింగ్ అన్నమాట. అందుకని మనకి వేర్ చేసినా కూడా సాఫ్ట్ గానే ఉంటాయి అన్నమాట, గుచ్చుకోవడం అలాంటివి ఉండవు. ఇది కూడా ఇందాక చూపించిన దాంట్లోనే ఇది ఒక మోడల్ అండి.
ఇది ఒక డిజైన్ వస్తుంది. ఇది కూడా సెవెన్ ఇయర్స్ పిల్లలకి సరిపోతుంది. ఏజెస్ చెప్తానండి అన్నిటికీ కూడా, కలర్స్ డిజైన్స్ మీరు చూసుకోండి. ఇది వచ్చేసరికి సెవెన్ ఇయర్స్ పిల్లలకి సరిపోతుందండి. అన్నీ కూడా పార్టీ వేర్ వస్తాయండి. ఇంత తక్కువ ప్రైస్ అయితే మీకు ఎక్కడా రావు. Just only one forty nine rupees మాత్రమేనండి. ఏదైనా కూడా తీసుకోవచ్చు మీరు వీటిల్లో. అన్నీ కూడా స్టాక్ క్లియరెన్స్ సేల్ అండి. ఇది వచ్చేసరికి ఫైవ్ ఇయర్స్ పిల్లలకి సరిపోతుంది. దీనికైతే లెగ్గిన్ కూడా వచ్చేసిందండి. ఓన్లీ వన్ ఫిఫ్టీలో మీకైతే ఎక్కడా రావండి. ఇది చూసుకోండి, ఇది కూడా సెవెన్ ఇయర్స్ పిల్లలకి సరిపోతుందండి. ఇది మనకి గాగ్రా మోడల్లో వచ్చేసింది అనమాట. ఇది వచ్చేసరికి మనకి కింద బాటము, ఇది వచ్చేసరికి టాప్, ఇలా ఉంటాయి. ఇది చూడండి, త్రీ పీస్ సెట్ వచ్చేసిందండి. ఇది వచ్చేసరికి మనకి కోట్ స్టైల్లో వస్తుందండి. ఇది చూడండి, ఇది కోట్ అన్నమాట. కోటుకు కూడా ఇలా ప్యాచ్ అయితే ఇచ్చారు. ఇది వచ్చేసరికి బ్లౌజ్, ఇది వచ్చేసరికి లెహంగా అన్నమాట. ఇయర్స్ పిల్లలకి సరిపోతుందండి. ఇది ఒక మోడల్ వస్తుంది. ఇది వచ్చేసరికి సిక్స్ ఇయర్స్ పిల్లలకి సరిపోతుంది. ఇది బ్లౌజ్, ఇది లెహంగా అండి. ఇలా ఉంటుంది అనమాట. అన్ని కూడా మంచి పార్టీ వేర్ కలెక్షన్ అండి. అసలు చూడండి, కలర్ కాంబినేషన్స్ కూడా చాలా బాగుంటాయి. ఇది వచ్చేసరికి వన్ ఇయర్ బేబీకి సరిపోతుందండి. మీరు కలర్స్ డిజైన్స్ చూసుకోండి, స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ లో ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఇది వచ్చేసరికి ఫోర్ ఇయర్స్ పిల్లలకి సరిపోతుందండి. మీకు హ్యాండ్స్ కూడా ఇన్సైడ్ అయితే ఉంటాయి. మీకు వీడియో కాల్ అయితే ఉంటుంది కానీ ఫొటోస్ అలాంటివి అయితే ఏమీ ఉండవండి. మీకు ఏది నచ్చినా కూడా స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఇది వచ్చేసరికి ఫైవ్ ఇయర్ సెవెన్ ఇయర్స్ పిల్లలకి సరిపోతుందండి. విత్ లెగ్గిన్ వచ్చేసింది, కోట్ మోడల్లో వచ్చేస్తుందండి. ఇది వచ్చేసి మనకి ఇది వచ్చేసి సెవెన్ ఇయర్స్ పిల్లలకి సరిపోతుందండి. దీనికి కూడా మనకి లెగ్గిన్ వచ్చేసింది. అసలు చూడండి, అంతా కూడా మనకి హెవీ బోర్డర్ వర్క్ అయితే వచ్చేసింది. అండ్ యోక్ పార్ట్ కూడా చూసుకోండి, చాలా బాగుంటాయి. జస్ట్ ఓన్లీ ఏదైనా కూడా వన్ ఫార్టీ నైన్ రూపీస్ మాత్రమేనండి. ఇది వచ్చేసరికి సెవెన్ ఇయర్స్ పిల్లలకి సరిపోతుంది. ఇది గాగ్రా స్టైల్లో వచ్చేసిందండి. అంతా కూడా హెవీ వర్క్ అన్నమాట. మంచి పార్టీ వేర్ లాగా యూస్ చేసుకోవచ్చండి మీరైతే ఏదైనా కూడా. ఇది వచ్చేసరికి ఫ్రాక్ అండి. చూడండి, ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంటాయి అన్నీ కూడా పార్టీ వేర్ లో వచ్చేస్తుంది. ఇది వచ్చేసరికి సిక్స్ ఇయర్స్ పిల్లలకి సరిపోతుందండి. ఇది వచ్చేసరికి గాగ్రా స్టైల్లో వస్తుందండి. ఫైవ్ ఇయర్స్ పిల్లలకి సరిపోతుంది. ఇది చూడండి, మనకి అన్ని కూడా హెవీ వర్క్, మంచి పార్టీ వేర్ అండి. గాగ్రాస్, ఫ్రాక్స్ అన్ని కూడా ఉంటాయి. ఒక్కొక్కటి ఒక్కో స్టైల్లో వచ్చేస్తాయండి. ఇది వచ్చేసరికి సెవెన్ ఇయర్స్ పిల్లలకి సరిపోతుందండి. చూడండి, అంతా కూడా మనకి సీక్వెన్స్ వర్క్ వస్తుంది. ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంటాయి అన్ని కూడా. ఇది వచ్చేసరికి సిక్స్ ఇయర్స్ పిల్లలకి సరిపోతుందండి. ఇలా ఉంటుందన్నమాట. ఇది కూడా మనకి గాగ్రానే వచ్చేస్తుంది.
ఇది వచ్చేసరికి సెవెన్ ఇయర్స్ పిల్లలకి సరిపోతుందండి. ఇందాక చూసిన దాంట్లోనే ఇది ఒక కలర్ అన్నమాట. ఇలా కలర్ ఆప్షన్స్ కూడా ఉన్నాయి మీకు. ఇది వచ్చేసరికి గాగ్రా వచ్చేసిందండి. ఇది ఎయిట్ ఇయర్స్ పిల్లలకి సరిపోతుంది వస్తుందండి. ఇది చూడండి, మనకి అటాచ్డ్ లోనే దుపట్టా ఉంటుంది. ఇది వచ్చేసరికి గాగ్రా స్టైల్ ఇలా ఉంటుంది అనమాట. వన్ మినిట్ శారీ లాగా వేర్ చేసుకోవచ్చు. ఎయిట్ ఇయర్స్ బేబీస్ కి సరిపోతుందండి. ఇది వచ్చేసరికి ఫైవ్ ఇయర్స్ పిల్లలకి సరిపోతుందండి. ఇది ఒక మోడల్ చూసుకోండి. అంతా కూడా మనకి పార్టీ వేర్ స్టైల్ అండి. అన్ని కూడా ఏదైనా కూడా సేమ్ ప్రైజే, just only one forty nine rupees. ఇది వచ్చేసరికి సెవెన్ ఇయర్స్ పిల్లలకి సరిపోతుందండి. ఇలాగ వర్క్ కూడా మీరు చూసుకోవచ్చు. ఇది కూడా half sari, one minute sari లాగా వచ్చేస్తుంది ఇలాగా. ఇందులోనే ఇది ఇంకొక మోడల్ అండి. ఒక్కొక్కటి ఒక్కో స్టైల్లో ఉన్నాయి. ఇది ఫైవ్ ఇయర్స్ పిల్లలకి సరిపోతుందండి. అన్ని కూడా ఏజెస్ చెప్తున్నాను కదా, మీ పిల్లల ఏజ్ని బట్టి ఆర్డర్ అనేది చేసుకోండి. మనకి రిటర్న్స్ ఎక్స్చేంజెస్ అయితే ఉండవండి. మీరు సిఓడి బుక్ చేసుకునే వాళ్ళైతే కన్ఫామ్ గా తీసుకుంటాము అనుకుంటేనే బుక్ చేసుకోండి. ఇది వచ్చేసరికి ఫ్రాక్ వస్తుందండి. సెవెన్ ఇయర్స్ పిల్లలకి సరిపోతుంది. ఇప్పుడు వచ్చేసరికి western wear tops కలెక్షన్ అండి. సైజ్ వచ్చేసరికి ఎక్సెల్ సైజ్ వచ్చేస్తుంది. చూడండి, ఇది వచ్చేసరికి క్రేప్ వస్తుంది మనకి. అంతా కూడా ఇలా కోట్ మోడల్ వస్తుందండి. విత్ బెల్ట్ కూడా వస్తుంది. అంతా కూడా ఫ్లోరల్ డిజైన్ అండి. మీకు వేసుకుంటే లుక్ ఎలా ఉంటుంది అనేది కూడా ఇలా చూపిస్తున్నాం, ఒకసారి చూడండి. త్రీ బై ఫోర్త్ స్లీవ్స్ వచ్చేస్తాయి. ఇందులో కలర్స్ కూడా ఉన్నాయండి, చూద్దాము. ఇది చూడండి, మనకి కేటలాగ్ అన్నమాట. మీకు వేర్ చేసినా కూడా లుక్ అయితే ఇలా ఉంటుంది డ్రెస్ అప్ అయితే. ఇందులో కలర్స్ చూసేద్దాము. ఇది వచ్చేసరికి ఇందులో సెకండ్ కలర్ అండి. మనకి కోట్ మోడల్ మారిపోయింది అనమాట కలర్ వచ్చేసరికి. ఈ ఫోర్ కలర్స్ వచ్చేస్తాయండి ఇందులో. Just only four ninety nine మాత్రమే ఏదైనా కూడా. వెస్టర్న్ వేర్ అండి, చాలా బాగుంటాయి. విత్ బెల్ట్ తో వచ్చేస్తున్నాయి, చాలా తక్కువ ప్రైస్ లో వస్తున్నాయండి. ఇందులోనే ఇది ఇంకొక మోడల్ అన్నమాట. అందులోనే ఇది ఒక మోడల్ అండి. ఇది వచ్చేసరికి ఫ్యాబ్రిక్ జార్జెట్ వస్తుంది. ఇది కూడా సేమ్ కోట్ మోడల్ లోనే వస్తుందండి. ఇలా స్ట్రైప్స్ అయితే వచ్చేస్తాయి అన్నమాట. దీనికి కూడా బెల్ట్ అయితే ఉంటుందండి. ఏదైనా కూడా మీకు just only four ninety nine మాత్రమే. ఇందులో ఇవి కలర్స్ అండి. ఇప్పుడు చూపించిన దాంట్లో ఇవి కలర్స్ అన్నమాట. ఫోర్ కలర్స్ వచ్చేస్తాయి దీంట్లో కూడా. ఏదైనా తీసుకోండి. టూ డిజైన్స్ లో మీకు వచ్చేసరికి ఓన్లీ ఫోర్ నైన్టీ నైన్ మాత్రమే. ఇది వచ్చేసరికి నేవీ బ్లూ వస్తుందండి, బ్లాక్ అయితే కాదనమాట. మీకు ఏది నచ్చినా కూడా స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. నియర్ బై ఉంటే మాత్రం విజిట్ అయి పర్చేస్ చేసుకోవడానికి చూడండి. ఇప్పుడు వచ్చేసరికి మనకి పార్టీ వేర్ లెహెంగాస్ అండి. అంటే క్రాప్ టాప్స్ అనమాట. మీరు లంగావోణి లాగా అయినా యూస్ చేసుకోవచ్చు, లేదంటే క్రాప్ టాప్ లాగా అయినా యూస్ చేసుకోవచ్చు. టూ టైప్స్ లో ఎలా అయినా యూస్ చేసుకోవచ్చు. ఇది వచ్చేసరికి బ్లౌజ్ ఇలా ఉంటుందండి. మనకి ఇదంతా కూడా మిర్రర్ వర్క్ అండ్ అలాగే హెవీ వర్క్ అయితే వస్తుందండి. మనకి బీడ్స్, మిర్రర్స్ అన్ని కూడా ఉంటాయి. బ్యాక్ సైడ్ కూడా ఇలా ఉంటుంది అనమాట. కంప్లీట్ రెడీమేడ్ బ్లౌజ్ అయితే వస్తుంది. ఇది వచ్చేసరికి దుపట్టా అండి. మనకి నెట్టెడ్ ఫ్యాబ్రిక్ లో హెవీ వర్క్ అయితే ఉంటుంది. ఇలా ఉంటుంది అనమాట. మనకి బోర్డర్ కూడా లేస్ అండ్ బోర్డర్ ఉంటాయి. ఇది వచ్చేసరికి లెహెంగా అండి.
చూడండి, బోర్డర్ కూడా చాలా బాగుంటుంది. మనకి can can lining అన్ని కూడా ప్రొవైడ్ చేస్తారండి. ఒకటి చూద్దాము, ఇలా చూసుకోండి, మీకు అన్ని కూడా ఉంటాయి. చూసారు కదా, హెవీ వర్క్ ఉంటుంది లెహెంగా కూడా. ఇవైతే మామూలుగా మీకు టూ థౌజండ్ అలా ఉంటాయండి ప్రైస్. మనకి ఏంటంటే small small miss prints only మీకు మరక లాంటివి ఉంటే ఉండొచ్చు, లేదంటే లేదనమాట. అందుకని చెప్పేసి last time eight ninety nine కి సేల్ చేశారు. ఇప్పుడు ఇంకా స్పెషల్ ఆఫర్ అండి, క్లియరెన్స్ సేల్ లో ఓన్లీ ఫైవ్ నైన్టీ నైన్ కే ఇచ్చేస్తున్నారండి ఏదైనా కూడా మీకు. వీటిల్లో ఇంకా కలర్స్ డిజైన్స్ కూడా ఉన్నాయి, చూద్దాము. ఇది చూడండి, కలర్ కూడా సూపర్ ఉందండి కాంబినేషన్. ఇదంతా కూడా బ్లౌజ్ ఇలా ఉంటుంది మనకి హెవీ వర్క్ తో. దుపట్టా కూడా చూసుకోండి, అన్ని కూడా మంచి పార్టీ వేర్ కలెక్షన్ అండి. మీరు టూ టూ టైప్స్ గా యూస్ చేసుకోవచ్చు లెహెంగా లాగా. చూస్తున్నారు కదండి, అన్ని కూడా మంచి పార్టీ వేర్ కలెక్షన్ అండి. అంతా కూడా హెవీ వర్క్ ఉంటుంది లెహెంగా కానీ మీకు దుపట్టాకైనా బ్లౌజ్ కైనా కూడా. మీరు టూ ఒకసారి వచ్చేసరికి క్రాప్ టాప్ లాగా యూస్ చేసుకున్నా, ఒకసారి లెహెంగా లాగా కూడా యూస్ చేసుకోవచ్చు అండి. చాలా బాగుంటాయి అన్ని కూడా మీకు గ్రేడియేషన్ చేసినవేనండి. మిస్ప్రింట్స్ డ్యామేజెస్ తక్కువ కనిపిస్తాయి. ఎక్కడన్నా ఒకదానికి కనిపిస్తే కనిపించవచ్చు, లేదంటే లేదనమాట. వస్తుందని చెప్పి తీసుకోండి. మనకి ఇప్పుడు రెండు ఓపెన్ చేసినా కూడా ఎక్కడ దేనికి కూడా కనిపించలేదండి. ఉంటే ఉండొచ్చు, లేదంటే లేదనమాట. ఇది వచ్చేసరికి బ్లౌజ్. ఇది చూడండి, మంచి వైట్ కి పింక్ కలర్ కాంబినేషన్ అండి. అసలు సూపర్ ఉన్నాయి కలర్ కాంబినేషన్స్ కూడా చాలా బాగున్నాయండి అన్ని కూడా. ఇది లెహెంగా అంతా కూడా ఇలా ఉంటుంది అనమాట. ఇది వచ్చేసరికి దుపట్టా, అన్ని కూడా హెవీ వర్క్ కట్ బోర్డర్ ఉంటాయండి. ఇలాగా మనకి క్యాటలాగ్ కూడా ఉంటుందండి. మనకి డ్రెస్అప్ పైన కూడా ఇలా ఉంటుంది. అసలు చూసారు కదా, చాలా బాగుంటుంది. మీకు ఇంత తక్కువ ప్రైస్ లో అయితే ఎక్కడా రావండి. క్లియరెన్స్ సేల్ లో కాబట్టి ఈ ప్రైస్ కి వస్తున్నాయి. ఇది చూడండి, హెవీ వర్క్ ఉంటుంది బ్లౌజ్ అంతా కూడా మనకి. మంచి పార్టీ వేర్ అండి. మనకి సమ్మర్ కదా ఇప్పుడు, మంచి మ్యారేజ్ సీజన్ కూడా వచ్చేసింది ఆల్రెడీ. మీరు మ్యారేజెస్ కి ఫంక్షన్స్ కి కూడా యూస్ చేసుకోవచ్చు. ఇది వచ్చేసరికి దుపట్టా అన్నమాట. ఇది చూడండి, మనకి ఆర్గంజా ఫ్యాబ్రిక్ అయితే ఉందండి, చాలా బాగుంది. ఇలా హెవీ వర్క్ తో ఉంటాయి ప్రతిదీ కూడా మీకు పార్టీ వేర్ లాగా యూస్ చేసుకోవచ్చండి. Just only five ninety nine మాత్రమే ఏదైనా కూడా. ఇవన్నీ కూడా కలర్స్ డిజైన్స్ అండి, చూసుకోండి అన్ని కూడా. కలర్స్ కూడా ఎక్సలెంట్ కలర్స్ అండి అన్ని కూడా. ఏది కూడా ఇది బాగలేదు అని చెప్పడానికి అయితే లేదనమాట, అంత బాగుంటాయి. ఇలా చూసుకోండి, మీకు ఏది నచ్చినా కూడా స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. చూసుకోండి ఒకసారి. అసలు మీరు విజిట్ అయ్యి అయినా కూడా చూసుకొని మీకు నచ్చిన కలెక్షన్ అనేది చక్కగా బై చేసుకోవచ్చండి. లేదు అంటే కొరియర్ సర్వీస్ ఉంది, మనకి సిఓడి ఆప్షన్ ఉంది, ర్యాపిడో ఉంది, అన్ని సర్వీసెస్ ఉన్నాయి కాబట్టి చూసుకొని బుక్ చేసుకోండి.
మీరు గిఫ్ట్ పర్పస్ అయినా కూడా యూస్ చేసుకోవచ్చండి, ఎందుకంటే తక్కువ ప్రైస్లోనే మంచి గిఫ్ట్ అయితే ఇచ్చినట్టు ఉంటుంది. మీరు అన్నీ కూడా నేను ఓపెన్ చేసి చూపిస్తున్నాను కాబట్టి చూడండి ఒకసారి. మీరు వీలైనంత వరకు వీటిల్లోనే స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ ప్లేస్ చేసుకోవడానికి చూడండి. మళ్ళీ సపరేట్గా పిక్స్ కానీ వీడియో కాల్ కానీ అయితే వీలైనంత వరకు మీకు, ఎందుకంటే ఓపెన్ చేసి చూపిస్తున్నాం కాబట్టి మీకు ఆల్రెడీ అర్థమైపోతుంది కలెక్షన్ ఎలా ఉంటుంది అనేది. ఏదైనా కూడా జస్ట్ ఫైవ్ నైంటీ నైన్ మాత్రమేనండి. చూడండి, ఇది వచ్చేసరికి black maroon and blue colour combination వస్తుందండి. చాలా బాగున్నాయి కలర్స్ కూడా. చూసారు కదా, అసలు ఏ ఒక్కటి కూడా బాగాలేదు అనుకోవడానికి అయితే లేదండి. అన్నీ కూడా మంచి కలర్స్, మంచి డిజైన్స్, మంచి హెవీ వర్క్ ప్యాటర్న్స్ అండి. అన్నీ కూడా జస్ట్ ఫైవ్ నైంటీ నైన్ మాత్రమే. మీకు మిస్ప్రింట్స్ అనేది వస్తే రావచ్చు, లేదంటే లేదండి. చూసారు కదా, ఇలా హెవీ వర్క్తో ఉంటాయండి ప్రతిదీ కూడా. ఇప్పుడు వచ్చేసరికి ప్యూర్ కడ్డీ జార్జెట్ sarees అండి. అన్నీ కూడా ప్యూర్ క్వాలిటీ వచ్చేస్తాయి. మీకు కడ్డీ జార్జెట్ అంటే ఐడియా ఉండే ఉంటుందండి. చాలా బాగుంటాయి sarees అయితే. మీకు ఇవన్నీ కూడా స్మాల్ స్మాల్ డ్యామేజెస్ లో రాబట్టి చాలా అంటే చాలా తక్కువ ప్రైస్ లో వచ్చేస్తున్నాయండి. అది కూడా వెరీ లిమిటెడ్ స్టాక్ అన్నమాట. చూసిన వారు వెంటనే ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. నచ్చితే మాత్రం మిస్ చేసుకోకండి. మళ్ళీ లేట్ చేస్తే స్టాక్ అయితే ఉండదండి. మీకు డ్యామేజ్ ఎక్కడైనా రావచ్చు, ఓపెన్ అయితే ఉండదండి. మీకు కలరు డిజైన్ నచ్చితే తీసేసుకోవడమే అన్నమాట. ఆల్రెడీ స్టాక్ లాస్ట్ టైం కూడా చెప్ తెప్పించారండి, స్టాక్ అయితే అయిపోయింది. ఇప్పుడు రీస్టాక్ అయితే చేశారు. ఇది చూడండి, ఓవరాల్ శారీ అంతా కూడా మనకి ఇలా ఉంటుంది అనమాట. బోర్డర్ కూడా చూ సిల్వర్ అండ్ గోల్డ్ జరీతో వస్తుందండి మనకి. డిజైన్ కూడా చూసుకోండి, చాలా బాగుంటుంది. టూ సైడ్స్ ఈక్వల్ బోర్డర్ అన్నమాట. ఇది వచ్చేసరికి పళ్ళు కూడా చూడండి, మనకి రిచ్ వీవింగ్ అయితే ఉంటుందండి. ఇలా ఉంటుందన్నమాట. ప్రతి దానికి కూడా బ్లౌజ్ అయితే ఉంటుందండి. బ్లౌజ్ బ్లౌజ్ రాలేదండి, ఇంకా మిస్టేక్ ఏమీ ఉండదు దాదాపు, ఎందుకంటే బ్లౌజ్ రాలేదు కాబట్టి ఇంక ఇదే దీనికి మిస్టేక్ అన్నమాట. అన్నిటికీ బ్లౌజెస్ ఉంటాయి, కొన్నిటికి బ్లౌజ్ ఉంది అంటే మనకి ఏదో మిస్టేక్ వచ్చినట్టు, ఒకవేళ బ్లౌజ్ రాలేదు అంటే అదే మిస్టేక్ దీనికి. ఇది చూడండి, ఇవన్నీ కూడా కలర్స్ డిజైన్స్ అండి, చాలా బాగున్నాయి డిజైన్స్ అన్ని కూడా. చాలా లిమిటెడ్ స్టాక్ ఉందండి. మీరు త్వరగా నచ్చితే మాత్రం వెంటనే ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. డిజైన్ నచ్చిందా, కలర్ నచ్చిందా అంతే, స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ ప్లేస్ చేసేసుకోవడమే. అన్నీ కూడా చూసేసుకోండి. ఇలాగా టూ సైడ్స్ చూపిస్తాను బోర్డర్ కూడా. దీనికైతే బ్లౌజ్ కూడా వచ్చిందండి, చూపిస్తాను చూడండి. చూడండి, చాలా బాగుంది బ్లౌజ్ కూడా మనకి ఇలాగా సీక్వెన్స్ అండ్ వీవింగ్ తో వచ్చేసిందండి, చాలా బాగుంది. ఇలా బ్లౌజెస్ కూడా వస్తాయండి. చెప్పాను కదా మీకు దీనికి ఏదో మిస్టేక్ వచ్చి ఉంటుంది అనమాట. మిస్టేక్ ఉంటే బ్లౌజ్ ఉంటది, ఒకవేళ ఏ మిస్టేక్ శారీకి రాలేదు అంటే దానికి బ్లౌజ్ మిస్ అయినట్టు. ఇది చూడండి, ఇలా ఉంటుంది అనమాట. కలర్స్ డిజైన్స్ అన్ని కూడా ఎక్సలెంట్ డిజైన్స్ కలర్స్ అండి అన్ని కూడా. ప్యూర్ కడ్డీ జార్జెట్ అంటే మీకు ఐడియా ఉండే ఉంటుంది, చాలా హై ప్రైస్ లో ఉంటాయి ఇవి. స్మాల్ డ్యామేజెస్ లో రావటం వల్ల చాలా తక్కువ ప్రైస్ లో వచ్చేస్తున్నాయి. ఏదైనా కూడా మీకు ఓన్లీ ఫైవ్ నైన్టీ నైన్ మాత్రమే పడుతుందండి. ఇది చూడండి, మంచి లావెండర్ కలర్ అనమాట, జిగ్జాగ్ డిజైన్ లాగా వచ్చేసింది, ఇలా ఉంటుంది.
ఫ్యాబ్రిక్ కూడా చాలా సాఫ్ట్ ఉంటాయండి. మీకు సమ్మర్కైనా కూడా వేర్ చేయొచ్చు, అంత బాగుంటాయి కలెక్షన్ అయితే. ఇది చూడండి, మంచి రామా బ్లూ కలర్ అయితే వచ్చిందండి. ఇది కూడా ఒకసారి శారీ చూద్దాము. ఇది వచ్చేసి పళ్ళు అండి. పళ్ళు చూడండి చాలా రిచ్ గా వచ్చింది. ఇదైతే బ్లౌజ్ అన్నమాట, స్మాల్ డిజైన్ వచ్చేసింది. ఇది వచ్చేసి శారీ అండి. ఓవరాల్ శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. ఇది చూసారా, మిస్టేక్ ఇలా ఉందన్నమాట, ఇలా ఉంటాయి. ఇది వచ్చేసరికి బోర్డర్ కూడా చూసుకోండి ఒకసారి, పైన కింద బోర్డర్ వచ్చేసరికి చాలా రిచ్ గా ఉంటాయండి sarees అన్ని కూడా. మీరు వేర్ చేసినా కూడా లుక్ అయితే చాలా డీసెంట్ గా ఉంటాయి. Just only five ninety nine మాత్రమేనండి. ఇంకా కలెక్షన్ మొత్తం చూసారు కదండి, చాలా బాగున్నాయి, అస్సలు మిస్ చేసుకోకండి. మీకు ఏది నచ్చినా కూడా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. నియర్ బై ఉంటే మాత్రం తప్పకుండా విజిట్ అవ్వండి. చాలా కలెక్షన్ అయితే వచ్చేసిందండి. న్యూ స్టాక్ కూడా చాలా మోడల్స్ ఉంటాయి. ఓన్లీ sarees మాత్రమే కాదు, డ్రెస్సెస్ డ్రెస్సెస్ మీకు హాఫ్ sarees, ఘాగ్రాస్, kids wear అన్ని కూడా ఉంటాయి. అండ్ అలాగే అన్ని కూడా షాప్ లో చాలా వరకు కూడా స్టాక్ క్లియరెన్స్ సేల్ అయితే పెట్టారండి. మీరు విజిట్ అయితే మోర్ కలెక్షన్ అనేది చూసుకొని హ్యాపీగా బై చేసుకోవచ్చు. ఈ వీడియో ఎండింగ్ వరకు చూసిన వాళ్ళందరికీ thank you so much for watching అండి.